ఆర్బీఐ గవర్నరు సంతకం లేని ఒకే ఒక్క నోటు ఏది? కారణం ఏమిటి? నేటి డిజిటల్ యుగంలో కూడా భారతీయ కరెన్సీ అంటే రూపాయిని అందరూ ఉపయోగిస్తున్నారు. దేశంలో 1 రూపాయి నుండి 500 రూపాయల వరకు కరెన్సీ నోట్లు ఉన్నాయి. ప్రస్తుతం చెలామణిలో 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు ఉన్నాయి. ఈ నోట్లపై ఎవరు సంతకం చేస్తారు? Reserve Bank of India RBI గవర్నరుగా మీరు ఈ ప్రశ్నకు సమాధానం అనేది ఇస్తారు. కానీ ఈ నోట్లన్నిటికీ ఆర్బీఐ గవర్నర్ సంతకం ఉండదు. ఒక్క రూపాయి నోటు వేరు. దీనిపై ఆర్బీఐ గవర్నర్కు బదులుగా ఆర్థిక కార్యదర్శి సంతకం అనేది ఉంటుంది. దానికి ప్రత్యేకమైనటువంటి కారణం అయితే ఉంది. నోట్లు ఎక్కడ ప్రింట్ చేస్తారు? ఇక భారతదేశంలో నోట్లకు సంబంధించి 2016లో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ సమయంలో 500 రూపాయలు, 1000 రూపాయల నోట్లను రద్దు చేశారు. ఆ సమయంలో కొత్త నోట్లు అంటే 500 రూపాయల నోటు, 2000 రూపాయల నోటును ప్రవేశపెట్టారు. 200 నోటును కూడా వచ్చింది. తదనంతరం మే 2023లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2000 నోట్లను చెలామణి నుంచి ఉపసంహరించుకోవడం ప్రారంభించింది. సెప్టెంబర్ 2023 వరకు చట్టబద్ధమైనటువంటి టెండర్లో ఉంది. ఈ నోట్లన్నింటిపై Reserve Bank of India governor సంతకం చేశారు. భారతదేశంలో ఈ నోట్లు నాసిక్ మహారాష్ట్ర, దేవాస్ మధ్యప్రదేశ్, మైసూర్ కర్ణాటక, సల్బోని పశ్చిమ బెంగాల్లో ముద్రిస్తారు. ఇక ఒక్క రూపాయి నోటుపై గవర్నర్ సంతకం ఎందుకు లేదు? ఒక్క రూపాయి నోటు మినహా భారతదేశంలోని అన్ని కరెన్సీ నోట్లను భారతీయ రిజర్వ్ బ్యాంక్ జారీ చేస్తుంది. కానీ రిజర్వ్ బ్యాంకు బదులు భారత ప్రభుత్వం జారీ చేసిన ఒకే ఒక్క రూపాయి నోటు. దీనికి కారణం నోటుపై రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ బదులుగా ఆర్థిక కార్యదర్శి సంతకం ఉంటుంది. ఈ నోట్లను ప్రింట్ చేసేటప్పుడు గ్రీన్ కలర్ పేపర్ని ఉపయోగిస్తారు. ఎప్పుడు ఒక్క రూపాయి నోటు వచ్చింది? మొదటి రూపాయి నోటు 1917 నవంబర్ 30న చెలామణిలోకి వచ్చింది. కానీ 1926లో దీని ముద్రణ ఆగిపోయింది. ఆ తర్వాత 1940లో మళ్ళీ ముద్రణ ప్రారంభించారు. ఇది 1994 వరకు ముద్రించబడింది. అయితే ఆ తర్వాత మూతపడింది. 2015లో మళ్ళీ ఒక రూపాయి నోటు ముద్రణ మొదలైంది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో ఈ నోట్ల ముద్రణ జరిగింది.